ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనం మాట్లాడుకుందాం. యేసుక్రీస్తుల ప్రభుల వారు తండ్రి అయిన దేవునితో మాట్లాడుచున్నాడు. ఆయన లోకంలో శరీరధారిగా ఉంటున్నప్పుడు తండ్రి తనకి ఏమైతే అప్పచెప్పాడో ఆ క్రియలు, ఆ కార్యక్రమములన్నీ తన చిత్తమంతా నెరవేర్చిన తర్వాత అతను సిలువ వేయబడే సమయంలో ఆ సందర్భంలో దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన దేవునికి చెప్తున్నాడు. అదేవిధంగా మన విజ్ఞాపన కూడా ఏ విధంగా చేస్తున్నాడు ఒక మాట చూసుకుందాం ఇక్కడ. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనక లోకము వారిని ద్వేషించును. హల్లెలూయా. ఏందట? నేను వారికి ఏమి ఇచ్చి ఉన్నాను? వాక్యం. అనగా వాక్యమే ఆయన కదా. కాబట్టి నేను నిన్ను ఇచ్చి ఉన్నాను, నీ నామం ఇచ్చి ఉన్నాను, నీ సన్నిధి ఇచ్చి ఉన్నాను, వారిని నీ వాక్యం అందు ప్రతిష్ఠించాను, నీ వాక్యం వారికి ఇచ్చి ఉన్నాను. అనగా నేనే నీకు నిన్ను వారికి ఇచ్చి ఉన్నాను. కాబట్టి వారు ఎవరు ఇక్కడ అంటున్నాడు, నేను వారికి ఇచ్చినాను కాబట్టి నేను లోక సంబంధిని ఏ రీతిగా కానో వారు లోక సంబంధులు కారు. అంటే మనం లోకంలో ఉంటున్నాము కామా అంటే మనం లోకంలోకి ఎలా వచ్చాం? యాత్రికుల వలె వచ్చాం. అంటే కొద్ది కాలము మనం ఇక్కడ యాత్ర చూస్తూ వెళ్తారు చూడు, ఆ రీతిగా యాత్రికులమై వచ్చాం. ఆ యాత్రలో మనం ఏమి కోరుకుంటాం? మంచితనము, న్యాయము, ప్రయాణంలో క్షేమము, భద్రత కోరుకొని తిరుగు ప్రయాణంలో మన ఇంటికి మనం చేరులాగున క్షేమాన్ని, భద్రతను మనం కాపాడుకుంటాం కదా. మనం ఎలా వచ్చామో అంతకంటే మంచిగా మన ఇంటికి తిరిగి వెళ్ళాలి అనే ఆలోచన మనకు కలిగి ఉంటాం ఎప్పుడు తిరుగు ప్రయాణంలో. అదేవిధంగా దేవాతి దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను వారికి నీ వాక్యం ఇచ్చిన, నీ వాక్యంలో ప్రతిష్ఠించిన, వారిని వాక్యంలో ముద్రించిన, నా రక్తంలో వారిని కడిగినాను, వారిని పవిత్రులుగా మార్చాను. నీవు నాకేమి చెప్పావు వారికి అదే చెప్పాను. నేను చెప్పి వారిని నీ వాక్యం నేను వారికి ఇచ్చాను. కాబట్టి వారు కూడా నా లెక్క లోక సంబంధులు కారు. అంటే యేసు ప్రభుల వారు ఎవరితో ఎంచారు మనల్ని? ప్రభుల వారితో ఎంచారు. ఎందుకు ఎంచారు? ఆయన స్వరూపంగా మనల్ని చేసుకొని ఉన్నాడు. ఆయన మన కొరకు రక్తం కార్చి ఉన్నాడు. ఆయన రక్తము చేత మనల్ని కొనుక్కొని ఉన్నాడు. ఆయన స్వాస్థంగా మనల్ని మార్చుకొని ఉన్నాడు. తన ఏ విధంగా అయితే పరలోక సంబంధిగా ఉంటున్నాడో ఆ పరలోక సంబంధులుగా మనల్ని కూడా ఆయన చేర్చుకున్నాడు. అంటే మనకు ఆయన ఇచ్చిన విలువ ఏమిటి? పరలోక సంబంధులంత ఘనత మనకిచ్చాడు. తనతో కూడా స్వాస్థ్యం పంచుకునే ఆశీర్వాదాలు మనకిచ్చాడు. తనతో కూడా పరలోకమందు నివసించే సర్వ హక్కులు మనకిచ్చాడు. దేన్ని బట్టి? మన లోపల ఉన్న మంచితనాన్ని బట్టి అంటే అసలే కాదు. మన లోపల ఏ మంచితనమో లేదు, మన లోపల ఉన్న దుష్కార్యంలే. మన దుష్కార్యముల కొరకే క్రీస్తు సిలువలో వే సిలువలో బంధించబడి ఉన్నాడు, రక్తము కార్చి ఉన్నాడు, అన్యాస్తుల చేత ఇబ్బంది పడ్డాడు, దెబ్బలు భరించాడు కదా. కాబట్టి దేవుడు లోకములో లోక సంబంధులు కారు అని అన్నారు. అంటే లోక సంబంధులకు కలిగి ఉండవలసిన లక్షణాలు వేరు, మనకు కలిగి ఉండవలసిన లక్షణాలు వేరు కదా. మన లక్షణాలు ఎటువంటి అంటే నీతి, సత్యం, పరిశుద్ధత, యథార్థత.
దేవుని పరలోక రాజ్యంకు చెందవలసిన ప్రేమ ఇది మన లోపల ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమలో, ఈ కృపలో దేవుడు మనల్ని ముద్రించి ఉన్నాడు, నిలబట్టి ఉన్నాడు. మరి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం, దేంట్లో ముద్రించి ఉన్నావు, ముద్రించబడి ఉన్నావు? దేంట్లో ప్రభుల వారు నిలబెడితే నువ్వు దేంట్లో నిలబడాలని కోరుకుంటున్నావు? నీవు లోకానికి వచ్చింది ఎందుకో మరొకసారి జ్ఞాపకం చేసుకో. తిరుగు ప్రయాణంలో ఉన్నావు, నీవు యాత్రలో ఉన్నావు నీవు. కాబట్టి తిరుగు ప్రయాణం జాగ్రత్తగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. నీవు ఏదైతే తిరుగు యాత్రకు తీసుకొచ్చుకున్నావో అది తిరిగి తీసుకెళ్ళాలి, మళ్ళీ క్షేమంగా తీసుకెళ్ళాలి కదా. ఇక్కడ లోక సంబంధమైనది ఏది నీ చెంతకు నీతోని రాదు. లోక సంబంధంగా నీవు ఎన్ని సంపాదించినను, అన్యాయం చేసినను, మంచిగా చేసినను, ఏది చేసినను అది లోకంలో విడిచిపెట్టవలసిందే ఒక దినమనాడు. పరలోక సంబంధమైనది ఏదైతే నువ్వు ఆహ్వానించావో, పరలోకపరమైనది ఏదైతే నీ చెంతనుందో దానిని మాత్రమే నీవు తీసుకొని వెళ్ళగలుగుతావు. దానిని పరలోక సంబంధము అంటారు. కాబట్టి పరలోక సంబంధమైన నీతి సత్యములు, దేవుని రాజ్యం నీతితో నిండి ఉన్నది. ఆ నీతి గల మనసును, నీతి గల యథార్థతను మనం కలిగి ఉంటే దానిని మనం తీసుకొని వెళ్తాం. కాబట్టి నేను లోక సంబంధం కంటే వారు కూడా లోకం సంబంధాలు కాదు. నన్ను ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే లోక సంబంధాలు కారు గనక లోకము వారిని ఎవరు ద్వేషిస్తారు? లోకము వారిని ద్వేషించును. హల్లెలూయా. అంటే ఎవరు ద్వేషించిన? లోకం అంటే ప్రజలు, ఈ లోక సంబంధులు ద్వేషిస్తారు వారిని. వారి ప్రవర్తనను చూసి వారికి నచ్చక లోకంకు తగినట్టుగా వారు ప్రవర్తించరు కాబట్టి వారిని ప్రత్యేకించబడి ఉన్నారు. కాబట్టి ఆ ప్రత్యేకతలో ఉన్న వారిని ఈ లోక సంబంధులు ద్వేషిస్తారు. అంటే క్రీస్తు ప్రభుల వారు కూడా పరము నుంచి దిగి వచ్చి లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన పరలోక సంబంధమైన క్రియలు చేసి ఉన్నాడు, తండ్రి చిత్తము నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి అక్కడ పరలోక సంబంధమైన జరుగుచుండగా లోక సంబంధులు అతన్ని వెర్రివారిగా చూశారు, అపహాసించారు, అతన్ని హీనంగా చూశారు, ద్వేషించారు, దూషించారు కదా. అంటే లోకానికి పరలోకానికి భూలోకంలోనే జరుగుతుంది పోరాటం. భూలోకంలో మనం ఉన్నప్పుడే జరుగుతుంది ఈ పెద్ద పోరాటము. ఈ పోరాటంలో ప్రభుల వారు నిలబడి జయించి గెలిచారు. నిన్ను నన్ను తన రక్తంతో నిలబడి గెలవాలనే మనకు దేవుడు ఈ ప్రారంభాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవాతి దేవుడు దీనిని ప్రారంభించాడు మనల్ని కొనసాగించమని. కాబట్టి కొనసాగించట్లో మనం ఎలా ఉన్నాం, ఎలా బ్రతుకుతున్నాం? అందుకే లోకము నిన్ను ద్వేషిస్తున్నప్పుడు భయపడకు, నీవు పరలోక సంబంధివని గుర్తెరుగు. మనుషులు నిన్ను నిందిస్తున్నప్పుడెల్లా నీవు పరలోక సంబంధివని జ్ఞాపకం చేసుకో. మనుషులు నిన్ను దూషిస్తున్న ప్రతి క్షణము నిన్ను పరలోకానికి దగ్గర చేస్తున్నదని జ్ఞాపకం చేసుకో. మనుషులు నిన్ను వెక్కిరిస్తున్న కొలది పరలోక సౌందర్యం నీలో కలిగి ఉందని జ్ఞాపకం చేసుకో. దేవుని సన్నిధి నీలో బలంగా ఉందని జ్ఞాపకం చేసుకో. నీవే తన ప్రజైన సొత్తు అని జ్ఞాపకం చేసుకో. దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, నీవు లోక సంబంధివి కావు, లోకముకు నీకేమాత్రము సంబంధం లేదు, నీకు లోకానికి ఎప్పుడో సంబంధం తెగిపోయింది, నువ్వు యాత్రికుడవు, తిరుగు ప్రయాణంలో ఉన్నావు. జాగ్రత్త, మనము కూడా అదే రీతిగా ఉన్నాము కాబట్టి జ్ఞాపకం చేసుకునాలి అక్కడ కదా. మనం అదే విధంగా చూసుకున్నట్లయితే యోహాను సువార్త పదిహేను పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే, లోకం మిమ్మును ద్వేషించిన యెడల మీకంటే ముందు నన్ను ద్వేషించనని మీరు జ్ఞాపకం ఉంచుకోనాలి, మీరు ఎరగాలి అంటున్నాడు. లోకం మిమ్మల్ని ఎప్పుడైతే ద్వేషి ద్వేషిస్తుందో, ఇది క్రైస్తవ జనాంగం, ఇది ఈ విధంగా అలా విధంగా అన్నప్పుడు అప్పుడే మొట్టమొదటగా నీలో ఉన్న దేవుణ్ణి ద్వేషించినట్టు. ఎందుకో తెలుసా? నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. ముందుగా అతన్ని ద్వేషించారు, తర్వాత నిన్ను ద్వేషిస్తున్నారు. కాబట్టి నిన్ను ద్వేషించిన ప్రతిసారి నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో, కృంగిపోకూడదు అంటున్నాడు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారి స్నేహించును. నీవు లోక సంబంధి అయితే లోకం ఎవరిని స్నేహిస్తుంది? తన వారిని. అంటే ఒకటి ఆలోచించుకుందాం, ఇక్కడ మన చుట్టూ ఉన్న పరిస్థితులు వేరు, వేరే వీధిలో ఉన్న వారిని వేరు. మన చుట్టూ ఉన్న మన వీధిలోనే ఉన్న ప్రజలు మనకు స్నేహితులుగా ఉంటారు, వారిని మనం పిలుచుకుంటాం, వారిని ప్రేమిస్తాం. పక్క వీధిలో ఉన్న వారిని మనం కనుగొనగలుగుతామా? కనుగొనము. ఇక్కడ కూడా అదే మాట మాట్లాడుతుండు, మీరు లోక సంబంధులు అయిన యెడల లోకము మిమ్మల్ని స్నేహిస్తుంది. మీరు లోక సంబంధుల కాదంటే మిమ్మల్ని లోకం ద్వేషిస్తుంది అని ఇక్కడ అంటున్నాడు. ఏమంటున్నాడు? అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మలను ద్వేషిస్తున్నది. లోకంలో నుండి ఎందుకు ఏర్పరచుకున్నాడు? మనుష్యులలో నుండి మనల్ని కొనుక్కున్నాడు. ఏరుకొని ఏరుకొని పండ్ల గంపలో ఉన్న పండ్లనన్నిటిని ఏరుకొని ఏరుకొని కొనుక్కున్నట్లు పరిశుద్ధుడైన ప్రభుల వారు మనల్ని, పనికిరాని మనల్ని ఆ మనుషులలో నుండి తన వెల ఇచ్చి తన రక్తంను వెలకట్టి కొనుక్కున్నాడు. అపవాది చెంత నుంచి తీసుకున్నాడు ఆయన మనల్ని, మన మరణకర సంఖ్యల నుంచి తీసుకున్నాడు, రోగమనే సంఖ్యల నుంచి తీసుకున్నాడు, మాంత్రికల నుంచి తీసుకున్నాడు, ప్రతి లోకంలో కలుగుతున్న ఇబ్బందుల నుంచి తీసుకున్నాడు ఆయన మనల్ని. కాబట్టి మనం ఎవరి సంబంధం అంటే మనం దేవుని సంబంధం అయి ఉంటున్నాం. యేసు ప్రభు ఆయన విశ్వాసులు కూడా దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా చెందిన వారే కానీ ఈ లోకానికి చెందిన వారని చెప్తున్నాడు. ఏమని? విశ్వాసులమైన మనల్ని ఈ పరలోక రాజ్యానికే మనం వారసులం, భూమికి చెందిన వారము కాము. భూలోకం మనది కాదు, మనది కాదు అని ఇక్కడ జరుగుతున్న నియమాలు కార్యక్రమాలు వదిలిపెట్టాలని కాదు. జాగ్రత్తగా పవిత్రం కలిగి దేవుడు ఏం చెప్పాడు అది చేస్తూ మన జీవితం కొనసాగించాలి. అప్పుడు ప్రభుల వారితో మనం ఉంటాం. ప్రభుల వారు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆయన నమ్మకమును మనం పోగొట్టుకోకుండా ఆయన మన ఉంచిన నమ్మకమును, తండ్రి దగ్గర తను ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటకు ప్రభుల వారు మనల్ని పిలిచి ఉన్నాడు. ఈ మాటల్ని జ్ఞాపకం చేసుకొని మనం ఎవరమో ఒకసారి గుర్తెరగాలి. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. Amen. Praise the Lord. Please subscribe, share, like.